కన్న కూతుర్ని ఎవరైనా అనరాని మాటలు అంటే కొట్టటం కాదు, ఏం చేయాలి? అదే నన్ను ఎవరైనా మాట్లాడితే మీరేం చేస్తారు నాన్న అని రామలక్ష్మి నిలదీయటంతో నరికేస్తాను అని పద్మదే తప్పు అని రఘురాం కూడా తేల్చి చెప్పేస్తాడు. అసలు ఆజ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఆజని అడుగడుగునా హింసిస్తూ ఆజకి కంటి మీద కొనుకు లేకుండా పద్మత్తయ్య చేసిందన్న విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ముమ్మాటికి పద్మత్తయ్యదే తప్పు అని రామలక్ష్మి చెప్పటంతో ఎందుకు పద్మ ఇలా చేశావు అని రఘురాం పద్మనే నిలదీస్తూ ఉంటాడు. అలా రఘురాం కూడా పద్మదే తప్పని చెప్పటంతో ఇక పద్మ కుప్పకూలిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. అందరూ పద్మదే తప్పని తేల్చి చెప్పేయటంతో పద్మ అన్నం తినకుండా ఎండగాలుతూ ఉంటుంది. అప్పుడే ఆజా అక్కడికి వచ్చి, అత్తయ్య మీరు ఎంతసేపని ఇలా అన్నం తినకుండా ఉంటారు, మీకు ఆరోగ్యం పాడైపోతుంది అత్తయ్య, కాబట్టి ఇదిగోండి అన్నం తినండి అని అన్నం ప్లేటుని అందిస్తూ ఉంటుంది. దాంతో పద్మ వెంటనే అన్నం ప్లేటుని విసిరి కొట్టేస్తుంది. దాంతో జానకి, వెంకట్రావు, శ్రీను అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు భోజనం తీసుకొచ్చి మంచిదాన్ని అనిపించుకుందాం అనుకుంటున్నావా, ముందు బయటికి నడవ్వే నడు అని పద్మ ఆజ మెడపట్టి జుట్టుపట్టి తోసిపడేస్తుంది. ఆజా అని శ్రీను కంగారు పడుతూ పిలుస్తూ ఉంటాడు. ఆజ కింద పడిపోతూ ఉంటే జానకి ఆజని పట్టుకుంటుంది. అమ్మా ఏం చేస్తున్నావమ్మా, ఆజని ఎందుకు అలా తోసేస్తున్నావు అని శ్రీను నిలదీస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న నాపై చెయ్యి చేసుకుంటే నువ్వేమీ మాట్లాడలేదు, ఇప్పుడు దాన్ని నేను మెడపట్టి తోసేశానని నువ్వు నన్ను నిలదీస్తున్నావా అని పద్మ అడుగుతూ ఉంటుంది. ఎందుకు పద్మ ఇలా ప్రవర్తిస్తున్నావు అని జానకి అడుగుతూ ఉంటే, మీ అందరికీ ఏమైపోయింది, అయినా అందరి దృష్టిలో నేనే తప్పు చేశానని మీరు అంటున్నారు. చివరికి నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే మా అన్నయ్య కూడా నాదే తప్పంటుంటే నాకు ఎలా ఉంటుంది, అంతా దీనివల్లే అని పద్మ అంటుంది. అత్తయ్య ఇలా జరిగినందుకు నన్ను క్షమించండి అత్తయ్య, మీకు దండం పెడుతూ క్షమాపణ వేడుకుంటున్నాను అని ఆజా దండం పెడుతూ ఉంటుంది. నోర్ముయ్ అంటూ పద్మ అరుస్తూ ఉంటుంది. అసలు నీకు ఇద్దరూ మేనకోడళ్లే కదా, నీకు ఎలా చెప్పాలి అని జానకి అంటే, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని వెంకట్రావు అంటాడు. నాకు ఎవరి సలహాలు సూచనలు అవసరం లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని పద్మ రాక్షసులా అరుస్తూ ఉంటుంది.